సీక్రెట్ అంటేనే దాచిపెట్టడం, ఎవ్వరికీ తెలియకుండా ఉంచే విషయం. ఇప్పుడు అలాంటి విషయమే చెప్పను అంటోంది నిహారిక. ఈ కొణిదెల వారమ్మాయి సోషల్ మీడియాలో చేస్తున్న రచ్చ చూసి ఫ్యాన్స్ సూపర్ అంటున్నారు. మరీ ముఖ్యంగా ఎప్పటికప్పుడు అదిరిపోయే పోస్టులు పెడుతూ పిచ్చెక్కిస్తోంది నిహా. ఇప్పుడు కూడా ఇదే చేసింది. పెళ్లి తర్వాత కూడా సోషల్ మీడియాలో దూకుడు తగ్గించడం లేదు సరికదా, ఇంకా పెంచేసింది. ఇప్పుడు కూడా మరొకసారి ఇలాంటి సస్పెన్స్ పోస్ట్ చేసింది. అయితే ఈసారి సీక్రెట్ అంటూ సస్పెన్స్ పుట్టించింది ఈ ముద్దుగుమ్మ. నాకు ఓ రహస్యం తెలుసు, కానీ అది చెప్తే రహస్యం ఎలా అవుతుంది చెప్పండి. అయినా నేను దాచిపెట్టిన సీక్రెట్ ఏంటో ఒక్క జోసెఫ్ రాదిక్కు మాత్రమే తెలుసు అంటూ చెప్పుకొచ్చింది నిహారిక. జోసెఫ్ రాదిక్ ఎవరబ్బా అని అనుకుంటున్నారా? నిహారిక చైతన్య జొన్నలగడ్డ పెళ్లి ఫోటోలు తీసిన ఫోటోగ్రాఫర్. ఆయన చాలా ఫేమస్. తెలుగు ఇండస్ట్రీతో పాటుగా బాలీవుడ్లో కూడా చాలామంది పెళ్లిళ్లకు ఈయన ఫోటోలు తీశాడు. ఇప్పుడు ఈయనకు నిహారికకు మాత్రమే తెలిసిన సీక్రెట్ను ఇన్స్టాలో పోస్ట్ చేసింది మెగా డాటర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.